కొన్ని లక్షలు మిగలపై రాలురా శివకోటి లక్షలు. అడవిల బాలుడు వేట చేసుకుంటారా, లేచిపోయే పక్షుల్లా రెప్పల్ల కొడతాడు, పండుకున్న పక్షుల్లా పక్కల్ల కొడతాడు. బాలుడు చూడరా వేట చేసుకుంటాడు, ఆ అడవిల బాలుడు తన తిరుగుతున్నాడు. మీద మిన్ను కూలినా కింద తరణి కాలే, దుమ్ములు కొట్టేనా రాజుకు దూపలు కొట్టేనా, దుమ్ములు కొట్టి రాజుకు దూపలు కొట్టినాయి. అరరరరర, ఎక్కడ చూసినా కానీ మంచినీళ్ళు లేవు. కొన్ని మంచినీళ్ళు అయితే నా ప్రాణం రక్షణగా అంత అవుతుంది, లేకపోతే నా ప్రాణం పోయేటట్టున్నదని.
అరే అవును
మరి పిల్లగాడు ఒక్కసారి మర్రి మోకన చూస్తా ఉన్నాడు. మర్రి కింద వేనాడు మనసులు కన కనపడ్డట్టు అనిపిస్తాను. ఇప్పటికప్పటికంటారు.
అవును
మరి కాపు కొడుకు పది గుంటలు ఐదు గుంటలు కూరగాయ పెట్టుకొని తను దక్కించుకుంటాడు, పదో ఐదో సంపాదించుకుంటాడు ఎండాకాలం దినం.
అవును
మరి అక్కడికి పోతే కొన్ని మంచినీళ్ళు దొరుకుతాయి అన్నాడు. ధనా ధన ధనా ధనం అంటే ఎర్రడు ఎండలు వచ్చినాడు, మర్రి కింద అడుగు పెడతాడు.
అరే కాడ పిల్లవన వంటి చంద్రాల దేవి చూడు. అగో కానాడు ఆ బిడ్డ చంద్రాలదేవి నాన్న వరాలు రాదు ఇంకా రాకపోయినా గడవని పనగడ తీసుకోనైనా.
కుప్ప నువ్వు కాల్చుకుంటా నువ్వు కుప్పే.
అగో కానాడు గడవంటి ఆకిట్లాడు పెడతాంది గడవంటి ఆ బిడ్డ చంద్రాలదేవి.
మరి గుడిసెలకెళ్ళి ఏనాడ పిల్ల గప్పుడే బయటకు వస్తుందా? పిల్లగాడు ఎర్రడు ఎండలు తిరిగి వచ్చినాడు. పిల్లందు చక్మని గిరగిర గిరగిర వాళ్ళ చక్రమే అలా.
అరే రే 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 పోరని పిడుసున్న
అబ్బ కొడుకా బాబా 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 అప్పుడే కుప్పే ఉన్నాయి.
పెద్ద గెలుగు గెలుగు.
పోరడికి పిడుస వచ్చింది అయింది. మరి ఎట్లయితే గట్ల నీళ్లు చల్లుతున్నా అని ఆ చంద్రాదేవి దబా దెబ్బ నీళ్లు పట్టుకుని
అత్త అత్తడి
అన్న కాదు అన్న కాదు.
అరే పోరుడు కొట్టుకుంటాను బాబా ఇట్లా పోయి
ఓ ఆగా ఓ ఏంటిది
అటు అటు చూడు, దాదు
ఉన్నారా పానం ఉన్నదో పోయిందో.
బాగా అప్పుడే అప్పుడే కుప్పే ఉన్నాయి. కుప్ప
ఓ కుప్ప బాగా పెరుగుతారు.
కుప్ప కుప్ప దాగలు
ఈ దంతబాధకన్నా ఎక్కువ నచ్చుతుంది ఈ కుప్ప. అయ్యా దంతబాధకన్నా ఎక్కువ నచ్చింది
అవి కుప్ప
కుప్ప
కుప్ప అంటే కుప్ప. ఈ చేతికి లేదు పానం.
తప్పలు తప్పలే కాబట్టి
ఈ కాయ ఈ కాలు కొన్నదో ఇది చెప్పు.
అయ్యా మెల్లగా రావటు కాలు.
కాదు రాజు ఆట బాగా.
లాంటి
అరే తింటా.
ఇది
ఆరోగ్యం అంటున్నా.
అగ్గో నువ్వు అప్పుడు
అవునయ్యా, వదిలేస్తే ఒకటి వంటాను. అయ్యో
దేనికి వచ్చింది?
అప్పుడు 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 ఏది పడతాను?
ఇక దగ్గరికి గొడికే
అది ఎట్లయితే నేనే చల్తా.
రెండు కాయలు రెండు రెండు కాయలు పట్టాలి ఒక కాలు పట్టి.
అట్లా
కాబట్టి కుప్పేసి
అగో
చలి పెడుతుంది.
నల్లపోతే పొలం లేద.
పొల్లను చూడబోతే ఎంత ముద్దుగున్నది.
నీ కొరకు పెంపు చేసిండు అడవిలో.
చూసే కన్నా వాసన నీకేమవుతుంది?
నీ
పొలాడు తిప్పలాడు తిప్పలాడి నీ కొరకే పెంపు చేసి పోలను.
పెంపు చేసిండు
అయ్యో తిప్ప తిప్ప పెరగదా అది?
ఎంత
ఈ
దాన్ని
ఎంత తిప్పలు పడితే పెరగాలి ఇంకా.
సమర్ కక్కినట్టు ముఖం ఉన్నోడికి ఇస్తారు.
నీ రోజు పెంచినావా దాన్ని?
పెంచినావు.
కానీ ఈ పొల్లను చూడబోతే ఇంత ముద్దుగున్నది.
మళ్ళా పక్క పిల్లగాడు
ఓ
ఈ పిల్లది అవగారు ఏ ఊరు, అత్తగారు ఏ ఊరు, అన్నదమ్ములు ఏమన్నాడు, చేసుకున్న భర్త ఏమన్నాడు?
బాగా బాగా పెళ్ళి అయింది అమ్మగారు ఏమైంది? ఏ
మసాలా కూడా ఇంకా
మరి పొల్ల అడిగి ఒక్క తెచ్చింది. అమ్మా ఇంత మీ ఊరెక్కడ?
మాకు ఊరు లేదు,
మీ అవ్వ పేరేం పేరు?
మాకు అవ్వ లేదు, మాకు అయ్య లేడు.
చెంప మీద
చెంప మీదకెళ్ళి తత్తే శివలకెళ్ళి ఉత్సవ పోసుకెళ్తా తాత కూడా దూరం.
అయ్యో హెచ్చరిక అయితే అది మనసులో గుర్తాను.
ఈ కవ్వని తగ్గుతుంది.
అలా శ్రీవాసం పోయాలి.
ఓరు డోలోడా,
లేకపోతే మీ- మీ- ఇక ఈ కప్ప ఈ కప్ప అటు
అలా గుసగుస చెప్పురా.
ఓరు డోలోడా, అది వచ్చే కానీ చేస్తలేదు, రివర్స్ అయ్యే చివరికి ఎట్లా ఎక్కుతురా?
ఓ
పైపు
పైపులే గుడ్డలు గుప్పించిపోతుంది.
కానీ మీకు అవ్వలేదా?
అవ్వలేదు, లేరు,
అన్నదమ్ములు లేరా? నీకు పెళ్లి కాలేదా?
పెళ్ళి కాలే.
కాలే. మరి నీకు పొరగాళ్ళు ఎందరు పుట్టారు?
బగ్గపరిచినవా?
అమ్మాయిలపై మీకు విషయం
అవ్వలే.
మరి అబ్బాయి లేకపోతే ఆకాశం ఇక్కడ చూసి కింద పడి నాకు ఇగో ఇట్లా కనబడుతుంది.
నువ్వు అంటావా? ఏయ్!
ఏడ్చి పుచ్చుకుంటే ఆశ పిత్తాల పోరా.
ఆరో రోజుల దాకా,
అబ్బా
ఆరో రోజుల దాకా అయ్యో ఇట్లా కనబడుతుంది మాది
చాటున్నది ఇక.
ఆ, నేను చెప్పుకోనా నిన్ను?
ఉమాశైల నగరం.
అన్న అన్న అడిగి పోలే,
మా నాన్న పేరు ఉమాశైల మహారాజు,
ఆ,
ఇళ్ళ వాళ్ళు అడకరా
మా తల్లి పేరు ఉమావతి,
అయితే
అడిగి పోలే పళ్ళు పొలాలు
నా పేరు
ఏ చూడు
ఒక్కొక్కరు దాదామంది దగ్గర గుంజుకుంటారు, నువ్వు దూరం ఉండు అంటావు.
ఎవరు?
ఇట్ట కావాలి నువ్వు.
ఆ, కానీ మా అన్న పేరు, నాకు ఒక అన్నున్నాడు.
అన్న నీకు అన్ను ఉంటే నాకు బామ్మర్ది అన్న
మా అన్న పేరు వరాలు రాజు. ఏ అత్తడాగా మా అన్న అన్న
రాని రాని సాలగాలు గోల్మాలు రాసుకెళ్ళి నా భయపులు ఈడియట్.
అత్త అన్న
ఇటు రాని బామ్మర్ది గాడు.
మరి వీళ్ళ సంగతి కదరా
ఆనాడు కనుకనేమి ఆ వరాలు రాజు ఆ గట్టు కట్టెలు కొట్టుకొని మరి కట్టెలు అమ్ముకొని
పొలాలకు పోయిండు.
గుడిసె
ఆ గుజగ దబా వచ్చే వరకు రైట్
ఏ
అరే పోడా
నాకు చెప్తాను
చెల్లె
ఇడిగా చారే చెల్లె పోరండి.
ఓ ఆ పొలాడు అన్నాడు, ఏమో వచ్చిందే
ఎందుకు వచ్చినట్టు ఇడికి?
ఎవడవాడు?
ఎవరు
ఎవరో కన్నా నన్ను చూసి గిరగిర కింద అంటాం.
పడితే పడితే
అది సుమారు ఉన్నా
ఆ దెబ్బ నేను కదా అని పిలుస్తుందా అని నేను అనుకున్నా.
అనుకున్నావా?
ఇంట్లో పోయినా దెబ్బ మీద నీళ్ళు తెచ్చి మీద చల్లిన పొలా ఆ పొలాలు వేసి నలుచుకుంటా నలుచుకుంటా
చల్లావా?
ఏం వేసిండు?
ఏం చాలు?
కనుగొంటు నలుచుకుంటా నలుచుకుంటా అంటాడు కదా, మీకు ఊరు లేదా, మీకు అవ్వలేదా, మీకు అయ్యలేదా
అనుకుంటా
వాడికి ఎందుకు ఏమక్కారా?
అని వచ్చిండు.
వాడికి ఏమక్కారా అనుకుంటాడు.
అంటే చెప్పిన మాకు అవ్వలేదు,
చెప్పినా
మాకు అయ్యలేడు, ఏ గుడ్లా ఎప్పుడు కాదు,
ఏడో గుడ్లారు వాడు ఏడో అనుకుంటా అది
వేరే వాడు ఏమైంది చెప్పు.
మాకు అవ్వలేదు, మాకు అయ్యలేడు, మాకు ఊరు లేదు, మాకు దేశం లేదు అనక వాచ్గా
గుంజాడు కూడా పెడతాడు.
పోవాలి.
వాచ్గా పోలే
పోలేదా? రే పోలేదురా.
వాళ్ళ పొల్ల ఒక్కడికి రెండు, రెండుకు మూడు చెప్తాంది.
ఎల్లగొట్టు పోయి చెప్పి
ఇవాళ రేపు మొగోని మాట ఎవరు చెప్తాడు?
లేదు మంచి సంవత్సరం కట్టి
ఆడిదాని మాట ఏమనుకున్నా కానీ అందుకోని ఆయనతో ఎల్లరికా ఇస్తాను పెడతారు.
ఆగరాదు నాయన,
ఎట్లయితే గట్ల ఏదన్నా ఒకటి ఇక దేశ అవతల పట్టుంది కావాలని కానీ పోనానికి లోపల లట్ట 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 అంటాను. ఇటు రాని
ఎల్లగొట్టు పోయి చెప్పి
రే పోలే ఎందుకు వచ్చినా వీడికి? రే ఉన్నావురా? అరే వీడు నాలుగే నోటి నాలుగే వీడు మూగ మనిషి అంటే బెక్క బెక్కేనా చెల్లె అని మాటలు బెక్క బెక్క మాట్లాడు.
ఎడ్డోడు ఎడ్డోడు అని అట్టుగానే
అదే ఎటు
ఆయన వాళ్ళకి చెల్లి దగ్గర కురికొస్తాను నీకు నోరు లేదని
ఇంటోడు ఆగో
ఏ సరికేనా
రెండు ముఖం
ఏమంటే కదా బెక్క బెక్క మాట్లాడు వీడు.
అట్టుగానే నోరు లేదని నకలు
చెల్లె వాడే మా
ఎల్లగొట్టు అంట తారు
నోరు
బెక్క.
కడతారట
దగ్గర
అవునా రే తాళి కడతావు నువ్వు?
ఇలా
అన్న కనబడతాను
అవునా రే నువ్వు చూడ కను కొడతావు నువ్వు?
అట్టుగా ఎడ్డోడు
బయట కూడా వేసుకుంటా ఉంటా.
నీకు ఊపిలేదు కాదు.
అంటే ఆ లైట్ పురుగు వచ్చి కంట పడితే కన్ను మూసిండట.
కన్ను మూసి
సరే పర్వాలేదు అని ఆ పిల్లగాడేమంటాడు ఒక్క మాట,
వీడికి ఏం తప్పు చేయలే. అరే ఏ ఊర్లో నీది?
డెబ్బై
బెక్క బెక్క నడు ఖచ్చితంగా అనుకోరా. రైట్ నడు. నువ్వు ఎజ్జను అయితే నువ్వైతే ఎందుకు వచ్చావురా?
డెబ్బై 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 డెబ్బై
దెబ్బకైతే దేవుడు భయపడాలి.
డెబ్బై
అరే బెక్క బెక్క అంటావు.
పెళ్లి చేయమంటాడు,
డెబ్బై
అరే నడు నడు.
పెళ్లి చేయమంటాడా?
నీ తపాసి మొక్కలే చెప్పు.
బండి
బండి బండి పెట్టు అని
ఓ బండి పోతారే
బండి పెట్టి బండి తీసుకుపోతా,
ఏం చేస్తాడా ఏం చేస్తాడా?
బెక్క బెక్క అంటే
బండి పెట్టి బండి మీద తీసుకుపోతా.
బే బే బే
ఆ, పెళ్లి
అరే ఏం మాట్లాడుతున్నావురా?
పెళ్లి పెళ్లి చేసుకుంటారా?
అరే అరే పెళ్లి చేసుకుంటావా?
మీ చెల్లెలు నాకు ఇస్తానంటే పెళ్లి చేసుకుంటారా?
అరే
ఏం చేసుకుంటావు
పెళ్లి చేసుకుంటా అంటాడా?
పెళ్లి చేసుకుంటా.
మరి
ఎట్లా అంటాడా?
నువ్వా?
అప్పుడు ఆ వరాలు రాదు అనుకున్నాను.
సరే.
మరి ఈ పొలగాడు కనుకనేమి నా చెల్లెను పెళ్లి చేసుకుంటాను. మరి ఇంతెత్త నా చెల్లె ఇన్ని రోజులు పొట్టకే బతికిను, పది రూపాయలు వెనకే పోతే నువ్వు ఏ కట్టం చేసి నా చెల్లెలు పెళ్లి చేయాలి అనుకున్నాడు వరాలు రాదు. అయ్యా ఒక మాట చెల్లె, ఆ పొలగాడు అంటాడు కదా
అయ్యా
కానీ ఒక ముచ్చట, నేను బంగుళాలు చూసి, భవంతులు చూసి, రాజ్యం చూసి, దేశం చూసి మీ చెల్లెని అడుగుతలేను.
పెళ్లి మరి
మీ చెల్లె నాకు నచ్చింది, కావలసింది మీ చెల్లె, నేను పెళ్లి చేసుకుంటా.
అంతే.
మరి నా ఇంటికి తీసుకుపోయి నీ చెల్లెను ఏనాడు కనుక ఒక పువ్వుల పూజ పెట్టుకొని దేవుని పోటు ఏ విధంగా పెట్టుకొని చూసుకుంటారో ఆ విధంగా మీ చెల్లెని చూసుకుంటే కావాల్సింది మీ చెల్లె.
అంతే కదా
అయ్యా మరి కులం పిల్ల కులం చేతుల పెద్ద కూర వండుకొని ఏ మానవుడు చేయడు.
కానీ మీ చెల్లెని నాకు ఇస్తే నేను పెళ్లి చేసుకుంటా. ఇప్పటికే మనం
అయ్యా నువ్వు పెళ్లి చేస్తానా పెళ్లి చేసుకుంటాను అన్నప్పుడు మరి ఒక్క మాట మా చెల్లెని అడిగి చూస్తానని అన్న వరాల చెల్లె వీటికి అన్న అన్నయ్యా అన్నా
చెల్లెలా? చెల్లె చంద్రాలదేవి ఒక మాట చెల్లె, మరి ఆ పొలగాడు నిన్ను పెళ్లి చేసుకుంటాడట. ఆ పొలాన్ని నీకు ఇష్టమైన చెల్లె, నీకు ఇష్టమైతే ఆ పొలాన్ని పెళ్లి చేస్తా చెల్లె.
అన్న అన్నా వరాల రాజా, అవ్వలేనప్పుడు అవ్వలెక్క చదువుకున్నావు, అయ్యలేనప్పుడు అయ్యలెక్క చదువుకున్నావు, ఇంతెత్తు చెల్లెలు ఇంతెత్తు చేసి ఇంతెత్తు చేసి నీ ఎత్తు చేసింది అన్నా. మరి బాయిలవాడు చెల్లంటే నీ మాట ఎందుకు బాయిలవాడు సెల్లవాడు చెల్లంటే సెల్లవాడు చెట్టు ఉరిపెట్టుకో చెల్లంటే ఉరిపెట్టుకుంటా, నువ్వు పెళ్లి చేసుకో చెల్లంటే పెళ్లి చేసుకుంటా నేను.
చెల్లెలా చెల్లె ఎంత మాట అన్నావు చెల్లె, నా మాట గిరిదాటని అన్నావు. నేను ఏ బావి ఏ బావిలో పడమంటే ఆ బావిలో పడతా అన్నావు, ఏ చెట్టు ఉరి పెట్టుకోమంటే ఉరి పెట్టుకోని అన్నావు. సరే చెల్లె ఒక మాట నీకు ఇష్టమే కదా, కానీ బాలుడా సరే నా చెల్లె ఒప్పుకున్నది కదా, నీది ఏ ఊరు, నీ రాజ్యం
ఇలాగా
మాది ఉమాశైల నగరం.
ఏడా?
మా నాన్న పేరు ఉమాశైల మహారాజు, మా తల్లి పేరు ఉమావతి, నా పేరే చంద్రకాంత్.
ఆహా, మీ అవ్వ మీ తల్లి పేరు, మరి నీ పేరు చంద్రకాంత.
కానీ మాకు రాజ్యం, దేశం, బంగ్లాలు ఇటువంటి ఇరవై కాలే మాకు.
అంతేనా?
ఇవా తీసుకోండియా
అదే పోయిన సంవత్సరం తొంభై ఐదు ఎకరాల పత్తే పెట్టారు మా వాళ్ళు.
ఆహా.
ఏం చేసినావు?
ఏ పాటు పండిందంట, మందు కొట్టంగా పురుగు తినంగా పువ్వు
ఏ పాట పత్తి పట్టింది?
ఆరారమే పావు కిలో వెళ్ళింది కావచ్చు.
రాలంగా, మందు కొట్టంగా పురుగు తినంగా పువ్వు రాలంగా పావు కిలో పత్తి వెళ్ళింది.
ఏ
పావు కిలో
అందుకని ఇప్పుడు వాళ్ళ భయాన్నిస్తాను.
ఏ మనిషివయ్యా, తొంభై ఐదు ఎకరాల పత్తికి పావు
ఇప్పుడు
పావు కిలో
కిలో పత్తి వెళ్తాదే?
అదే లేకపోతే అందులో అరే రోడ్డు మీద నడిచే ట్రాక్టర్లు మొత్తం మాయే,
ఆహా.
నడవని ఇంకెన్నో లెక్కలేదు.
రేతులు.
చెడిపోయిన అన్ని చెట్లు నేస్తాయి మాయే.
చెట్లే చెట్లే.
అంటే అంటే మంచిది అని మొత్తం చెడిపోయినా అన్నట్టు
ఆ చూడ రోడ్డు పట్టు దళిత బంధు బండ్లు మొత్తం మాయే.
మీరేనా అది? సరే
మరి సరే పర్వాలేదు అని అగగానాడు పిల్లగాడు వరల రాజు గడవండి, అయ్యా నా దగ్గర ఏం లేదు అని గడవండి సిరొక్క పూలమాల ఇచ్చిండు.
మేము చేయబట్టి వాళ్ళు సార్లాగా
పిల్లగాడు చంద్రకాంతరాజు నామో
బంతి పువ్వు పేరంది బాల
వాళ్ళ పేరేమి
బంగారం.
ఆ బంతి పువ్వు బాలచంద్ర నేను వదిలేరు, నేను వదిలేరల్లా పల్లెవాడల్లో, నేను వదిలేరల్లా.
రలపు వేరేమి రాజు వేరేమి నేను వదిలేరల్లా, నేను వదిలేరల్లా పల్లెవాడలో నేను వదిలేరల్లా. రలపు సందవారల్లా నేను వదిలేరల్లా, నేను వదిలేరల్లా పల్లెవాడలో నేను వదిలేరల్లా. ఒకళ్ళ ఒకళ్ళు మార్చుకున్నారు వాళ్ళు.
అప్పుడు కనుక రేపు చూడు ఒకల దండ ఒకలు మార్చుకొని ఏనాడు కనుక పిల్లగాడు ఏమంటాను, అరే బ్రహ్మార్ది గోల్మాల్ రాసుకెళ్ళి నాన్ సెన్స్ బడిప్పులు ఈడియట్ అబ్బా అంటే ఏందనుకుంటాను,
సరే నువ్వు అంటే నీ మరటోని కదా. సరే బావా నువ్వు ఎంత బాగా చదివిన చదువుతానే కట్టేస్తాను.
కాదు ఈ పొలాడు పారుతుంది అట్టుడు కదా.
మీ చెల్లెలు తయారు చేయరా మీరు తీసుకుపోవాలి.
సరే బావా నువ్వు అంటే నీ మరటోని కదా. బావ ఒక్క మాటనయ్యా, నా చెల్లెలు రావదోలుతానయ్యా, కానీ అప్పుడు దబ్బా
సరే
మీరు పదిలో ప్యాసైనా ఏడులో పేరైనా.
దబ్బా
మంచి పని చేసి మరి కానాడు అన్నదుడు వరాల రాజు సెల్ల వేడిగా సెల్లలా చంద్రాల దేవి అత్తగారింటి కొత్త కోడలు అయిపోదు రావే సెల్లలా,
అవేం చేయడు. చెల్లెలా
నా సెల్లె రావే సెల్లే, సెల్లె రావో సెల్లే, సెందురాల దేవి మనకు అవ్వలేదు సెల్లే, మనకు అయ్యలేడు సెల్లే, ఉందామంటే సెల్లే మనకు ఇల్లు లేదు సెల్లే, నేను చిన్ననాడు సంధి నేను కాకి నమ్మకుండా గతకు నమ్మకుండా నిన్ను దాదుకున్నా సెల్లే, రేపు రేపటి కల్లా సెల్లలా చంద్రాల దేవి, రేపు రేపటి కల్లా నీ మీద మానాలు పెట్టుకొని మొగల్ల నా ప్రాణం వెళ్ళిపోతే నీకు మనిషి తోలే మనిషి లేడు సెల్లెలా.
రావే చెల్లె
సెల్ల నేను కర్రకాక అవతారం ఎత్తి నీ కంటగోడు మొగల మీద కావురు కావురు అన్ననాడు మా అన్న చచ్చిపోయిండని నా కాకల గద్దల పాలుగాని కట్టెలు విటుకల దానం చేసుకొని పోవు సెల్లెలు. అయ్యో అన్నవారాల రాజా నాయన్న, అన్నవారాల రాజా నాయను, సావన్న మాట కాదే నాయన్న, నోటికెట్లా వచ్చినదే నాయన్న.
వచ్చినది నాయన్ను
అన్న వరాల రాజా సావన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చారా?
చెల్లెలా
సచ్చినోళ్ళు అందరగానే పిత్తన్లారా
అన్నో
అన్న అన్న వరాల రాజా నాయన్ను అన్న నువ్వెన్న రాగుల్ల గాని పెద్దల కత్తది పెత్రామాస, బాలల కత్తది బతుకమ్మ పండుగ, పిల్లల కత్తది పీరిల పండుగ.
నాయన చెల్లెలా
ఈ ఆడపిల్లకైనా భారతదేశం మీద బతుకమ్మ పండుగ బహుగొప్పది అనరే. అన్న వరాల రాజా నాకు అవ్వ ఉండే పడికి అవత్తను చూడన్నా, అవ్వ లేకున్నా అన్ను నాకు నాయన వస్త్రా నేను అవ్వగారి తొవ్వ చూస్తున్నా.
చెల్లెలా
అన్న నువ్వు ఒక్కనివిరా, అన్న నువ్వేం పెట్టకున్నా ఈ ఆడపిల్లకైనా మామిడి సెక్కలు తిన్న మామగారిల్లు కలి మంచుల దాయన కన్న పుట్టిల్లు అంటారు. ఆడపిల్లల గాజుల మీద ప్రేమ, స్త్రీల మీద ప్రేమ, రేఖల మీద ప్రేమ అంటారు అన్న.
చెల్లెలా
అన్న నువ్వు ఏ పండుగకు రాకున్నా గాని దసరా పండుగ పండుగ పది రోజుల ముందు నరంగా అత్తగారింటి కాడ ఉన్న ఆడపిల్లలు దర్వాయ సేనాలు పట్టుకొని ఏ రంగ మా వత్తదు, ఏ రంగ మా నాయన వత్తడు, ఏ రంగ మా తోడ పుట్టిన అన్నదమ్ములు అత్తరాని అవ్వగారితో ఎదురు చూస్తారే అన్న.
బతాకిచ్చిన దివాసలు కొన్నది కానీ నంబర్ కార్డు అయిపోయింది. రేపు వేపిస్తానంట. ఏదో వచ్చేది నాకు తెలియదు.
అన్న నువ్వు ఎన్న రాకున్నా గాని
అడ్డం పడతా
అరే రే
ఒక్క రోజు రమ్మని అన్న మీద సెల్లె సెల్లె మీద అన్నవాడి కలకల కలకల కన్ను తీసి అగ పిల్లగాడు నడవండి వరాల రాదు బాబేడు కట్టనమ్మ.
పడతా. మా అవ్వ సెల్ అయితే వస్తా తెలుసు.
సత్యమే
ఈ సెల్లు తెలియదు నాకు. జియో సెల్లు తెలుసు కానీ కొత్తడో
బాబా చంద్రకాంతరా
బావా, నా చెల్లెని తీసి నీ చేతులు పెడతాను.
ఏదో తెలియదు.
నేను ఒక్కనాడు ఎడమ చేత కొట్టలే, ఒక్కనాడు ఎంగిల్లోట మాట అనలే. బావా ఒక మాట చెప్తానా, నా చెల్లె మరి పసివిల్ల,
సరే
మంచిగా
ఏ ఒకవేళ నా చెల్లె ఏమైనా తప్పు చేస్తే నా నన్ను విలిపి గాని నా చెల్లెను ఎడమ చేత కొట్టకు, ఎంగిల్లోట మాట కానీ చెల్లెని తీసి బావ చేతులు పెట్టి బావ కాలు మొక్కిండు.
నా చెల్లె తప్పు సరా
చెల్లెని తీసి బావ చేతులు పెట్టి, బావా నా చెల్లె తప్పు ఏనేసేది చేసిందంటే నన్ను పిలిపించి నా చెల్లె చేసిన తప్పు నా ఊళ్ళో పెట్టుకున్నా అని చెల్లెని తీసుకొచ్చిండు.
గణేష్ పోతాడు అక్కడ మల్లపురం కాడ తోలొచ్చినాం.
బావ కాళ్ళ మీద వేసి బావ కాళ్ళ మీద వేసి
మల్లపురం కాడ తోలొచ్చినాం. మా డాడీది అక్కడే
అరే
ఇక వెనక మరిపోతాను. చంద్రాల
అక్కడ పోయింది.
ఓ
చంద్రు
చెల్లె
ఇక్కడికి వెళ్ళి వేసుకుపోయినాం
ఏందయ్యా?
ఓ ఘనం నా లెక్క నీకు పెద్దగానే ఉన్నది.
మా డాడీ.
ఈ చెల్లె మంగళారతి పట్టుకోవాలి.
చెల్లె మంగళ పడతావా?
అంతేనా?
చంద్రాల ఏంది మీ అన్న మీద నువ్వు ఆడేస్తాను, నీ మీద మీ అన్న
ఓ
నువ్వు సర్వేస్తాను
పడేస్తాను.
మరి ఇక్కడ మేము ఎడతాం చెట్టు కాడ నువ్వెందుకు ఎడతానవయ్యా?
మీరంది మీ గుడ్డే నారంది నాకున్నదే రావు.
అయ్యా
ఇరవై ఎనిమిది అది నోట కనిపెడతాడు, ఎనభై ఎనిమిది నేను ఎట్లా దాదాలి?
ఎనభై ఏళ్ళు తాగుతావు.
ఎనభై ఏళ్ళు నేనెట్ట దాదా?
గట్ట గట్ట.
మరి ఎందుకు చేసుకున్నావు?
ఆయన ఇరవై ఏళ్ళు దానికి అంతే ఇరవై వీడికి ఎంత దుఃఖం ఉందా?
ఇరవై ఏళ్ళు దాదినోడే గంట ఎడతాను, ఎనభై ఏళ్ళు నేనెట్లా దాదాన్ని?
ఆ, పాలేందయ్యా?
నీకెందుకు బెల్ల ఏడ్చడానికి
అట్లా
పోయి ఎవరికైనా పాలు పాలకి.
ఎందుకు మరి?
నువ్వు ఎక్కడో ఆల్బా నువ్వు వెళ్తావు.
అప్పుడు చూడవమ్మా ఏనాడు గనక నేను చూడు
నిమ్మ నిమ్మ
చందురాల దేవిని ఎంబడి పెట్టుకున్నాడు. చందురాల దేవిని ఎంబడి పెట్టుకున్నాడు.
నిమ్మ నిమ్మ నిమ్మ.
ఇక నిమ్మ ఊష నిమ్మగాసనే మదానో హరి.
మా
నిమ్మ నిమ్మ ఊష నిమ్మగాసనే మల్లె ఊష మల్లగాసనే మదానో హరి. ఈ మల్లెలన్నీ ఎవరి పాలయు మదానో హరి. ఈ మల్లెలన్నీ ఎవరి పాలయు మదానో హరి. ఈ మల్లెలన్నీ మంది పాలయు మదానో హరి. ఈ మల్లెలన్నీ మంది పాలయు మదానో హరి. ఏ ధామ ఊష ఏ ధామ ఊష ధామ మదానో హరి. మదానో హరి మదానో హరి మదానో హరి మదానో హరి. ఈ దామ పళ్ళు హా.